ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. మే 1న జరిగే మేడే వేడుకలను ఏఐటియుసి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నట్టు జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు తెలిపారు. మేడే వేడుకలకు సంబంధించిన గోడ ప్రతుల్ని ఈ రోజు ఆవిష్కరించారు. ఈ రోజు సిరిసిల్ల సుభాష్ నగర్లో గల కార్మిక భవనంలో ఏఐటియుసి ఆధ్వర్యంలో జరిగే మేడే వేడుకలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తుందని, కార్మికులకు న్యాయంగా రావాల్సిన 40 చట్టాలను క్రోడీకరించి 4 కోట్లుగా విభజించి దాని ద్వారా కార్మికులు సమ్మె చేసి హక్కును కూడా కోల్పోతారని పేర్కొన్నారు. కార్మికుల హక్కులను కాలరాస్తున్న కేంద్ర బీజేపీ సర్కార్ను రానున్న ఎన్నికల్లో గద్దె దించాలని వారు పిలుపునిచ్చారు. అసంఘటిత రంగ కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు మేడే వేడుకలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు అజ్జు వేణు, ఉపాధ్యక్షుడు పంతం రవి, నాయకులు మిసం లక్ష్మణ్, అంగూరు రంజిత్, సోమ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
138వ మేడే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా విజయవంతం కావాలని అశేష ప్రజానికం కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా చికాగో నగరంలో ఉద్భవించినటువంటి ఎర్రజెండా 138 సంవత్సరాల క్రితం ప్రారంభమై వల్ల దేశ దేశాలు పోరాడుతుంది. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలని ప్రపంచ ప్రజానికాన్ని మేల్కొల్పుతున్నటువంటిది సంఘము, పార్టీలు ఏమైనట్టు ఎర్రజెండా సంఘాలే. ముఖ్యంగా భారతదేశంలో ఇవాళ కార్మిక చట్టాల కోసం, హక్కుల కోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నటువంటి ఏఐటీసీ కానీ ఇతర కార్మిక రంగాలన్నీ కూడా పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలని కార్మిక వర్గానికి తెలియజెప్పడం కోసమే మేడే యొక్క స్ఫూర్తితోటి వల్ల అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దేశంలో ప్రైవేటీకరణ, లిబరలిజానికి వ్యతిరేకంగా కూడా అనేక పోరాటాలు జరిగాయి. ముఖ్యంగా 138 సంవత్సరాల నుంచి అనన్యమైనటువంటి త్యాగాలు చేసినటువంటి చరిత్ర కార్మిక వర్గం ఉంది. నిర్బంధాల మధ్యన, అరెస్టుల మధ్యన, కేసుల మధ్యన చట్టాల కొనసాగింపులో భాగంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాల చరిత్రలో అనేక పాలక వర్గాల వల్ల కార్మిక చట్టాలను కుదించడానికి వల్ల ప్రయత్నం చేసే తప్ప కార్మిక వర్గం కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర ఎక్కడ కూడా లేదు. అందుకే ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలలో అనేక కార్మిక చట్టాలను అదానికి, అంబానికి దోచిపెట్టే విధంగా ఇవాళ మార్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఇవాళ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచిస్తే ఆ భారత రాజ్యాంగంలో కార్మికుల హక్కుల కోసం, సంఘం పెట్టుకునే హక్కు కోసం, స్వేచ్ఛ కోసం ఇవాళ భారత రాజ్యాంగం ఉంది. ఆ భారత రాజ్యాంగాన్ని కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వస్తే 400 సీట్లు ఇస్తే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి హక్కుల్ని హరించి వేసే విధంగా ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ ముందుకు వస్తూ ఉంది. అందుకే దేశంలో కార్మిక వర్గాన్ని మేము కోరుతుంది ఏంటంటే మేడే స్ఫూర్తితోటి రేపు భవిష్యత్తులో వస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని ఓడించే విధంగా, కార్మిక చట్టాలను కాపాడుకునే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున పోరాటాలను చేయాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి కార్మిక వర్గం కోరుకుంటున్నటువంటి ఏదైతే ఉన్నదో 8 గంటల పనిదినం కోసం ఇవాళ నిరంతరంగా పోరాటం చేయడం మూలంగానే ఇవాళ మన హక్కుల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామని మేడే స్ఫూర్తితోటి ఇవాళ పోరాటాలు చేసి హక్కుల్ని, సంఘాల్ని, సమానత్వం కోసం, సౌభ్రత్వం కోసం ఇవాళ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని కార్మిక వర్గానికి తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటీసీ భవన్లో ఈరోజు 138వ పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఈ దేశంలో ఇవాళ రాష్ట్రాలలో చూసుకున్నట్టుంటే మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాలలో అధికారంకి వచ్చిన తర్వాత 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి 4 కోట్లుగా కుదించడం జరిగింది. ఇలా ప్రధానంగా రెక్కాడితే దొక్కాడని కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇలా కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. ఇవాళ చూసుకున్నట్టుంటే కార్మిక ఒక హక్కులను అప్పుడు బీటీసీ సామ్రాజ్యంలో బీటీసీలలో కొట్లాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను ఇలా సాధించుకున్నటువంటి చట్టాలను ఎత్తివేసి 4 కోట్లుగా కుదించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో రాష్ట్రంలో ఇలా ఈ యొక్క జిల్లా నియోజకవర్గ స్థాయిలో కూడా కార్మికులు కర్షకులు ఇలా ఆలోచన చేయవలసింది ఏంటంటే నువ్వు ఇవాళ మనం ఒక ప్రజా కార్మిక చట్టాలను ఇలా గౌరవ వేతనం పైన కానీ ఇలా ప్రజలకు ఇలా కార్మికులకు ఒక ఇలా చూసుకున్నటువంటి పొట్టగొట్టే విధానం ఇలా ప్రధానంగా 44 చట్టాలను ఎత్తివేసి ఇలా ఎక్కడ పనిచేసే చోట కూడా సమ్మెలు ధర్నాలు కార్యక్రమాలు చేయకుండా కూడా ఇలా ఎత్తివేసేటటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇలా ప్రధానంగా ఇలా అడ్డాల మీద స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయినప్పటికీ ఎన్నో దరఖాస్తులు పెట్టినప్పటికీ స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయిపోయింది. అదేవిధంగా ఇలా ప్రజానికంగా ఇలా కార్మికులు ఎర్ర జెండా పోరాటాల మీద ఇలా మేడే కార్యక్రమం కూడా పూర్తిగా మండలాలలో జిల్లాలలో ఇలా పూర్తిగా మనం జెండాలు ఆవిష్కరించుకోవాలని కార్మికులకు అందరికీ కూడా పెద్ద ఎత్తున ఇలా చేయవలసిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా మేడే కార్మిక ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఎల్లారెడ్డిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీలో కొత్తగా చేరిన వారితో కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని గురువారం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డిపేట మాజీ సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి పార్టీలో చేరిన సందర్భంగా దొమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ కొత్తగా కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని కలుపుకుని పనిచేయాలన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇతర పార్టీల నుంచి వస్తున్న నాయకులను కాంగ్రెస్ పార్టీలో కలుపుకుని పోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. బీఎస్పీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎడ్ల రాజకుమార్, ఎల్లారెడ్డిపేట మాజీ ఉప సర్పంచ్ నారాయణలకు పార్టీ కార్యాలయంలో స్వాగతం పలికారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా కార్యకర్తలు, నాయకులు మరొకసారి పోరాడవలసిన అవసరం ఉందన్నారు. ఇప్పటికే సాగునీరు, త్రాగునీరు, విద్యుత్పై బీఆర్ఎస్ పార్టీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని వాటిని ఎప్పటికప్పుడు తిప్పి కొట్టాలని పిలుపునిచ్చారు. వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కార్యకర్తలు దగ్గరుండి సమస్యలు పరిష్కరించాలన్నారు. రైసు మిల్లర్లతో కానీ అధికారులతో కానీ ఇబ్బంది ఏర్పడితే మిమ్మల్ని సంప్రదిస్తే వెంటనే సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, నాయకులు కొత్తపల్లి దేవయ్య, గంట బుచ్చగౌడ్, చెన్నిబాబు, బిపేట రాజు, గొల్లపల్లి మల్లేశం, దండు శ్రీనివాస్, సుడిద రాజేందర్, రాజు నాయక్, మల్లారెడ్డి, వడ్నాల దేవయ్య, అనవేణి రవి, గణపతి, భూమిరెడ్డి పాల్గొన్నారు.
ఏవైతే ఉన్నాయో మా కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ప్రతి ఒక్క కొనుగోలు కేంద్రం దగ్గరికి మన కార్యకర్తలు, అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి మనం పోయి అంటే హల్చల్ చేసుడు కాకుండా రైతులకు ఎక్కడ ఇబ్బంది అయినా కానీ తప్పకుండా ఆయా గ్రామాల లోపల ఐకేపీ సెంటర్లు ఉన్నాయి. తర్వాత ఈ యొక్క మన సహకార సొసైటీ కేంద్రాల యొక్క కొనుగోలు సెంటర్లు ఉన్నాయి. మనం వాస్తవానికి 40 కిలోల 600 గ్రాములు ప్రభుత్వ నామ్స్ ప్రకారంగా వాళ్ళు తూకం వేయాలి. కానీ రైతులు ఏం చేయాలి, తూర్పారబట్టి ఆ వడ్లను చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి 41 వరకు వాళ్ళు అధికారులు వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం ఏమంటున్నామంటే ఒకవేళ రైతులు పెద్ద కుట్లున్నటువంటి వాళ్ళు ఈ తూర్పార పట్టకపోవడం, ఎగబోయకపోవడం జరిగితే 42 పెట్టుకున్నా కానీ అది కూడా రైతులు, ఆ యొక్క సెంటర్ నిర్వాహకులు, అక్కడ ఉన్నటువంటి రైస్ మిల్లర్ యజమాని, ఈ ముగ్గురు కూడా వాళ్ళు ఒప్పుకుంటేనే ఈ 42 కేజీలకు అనేటువంటిది తూకం జరుగుతూ ఉన్నది. పైన అధికారులు కానీ ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి నష్టం జరిగినా ఊరుకుండేటువంటి పరిస్థితి లేదు. మన పైనుంచి మన ప్రభుత్వము రైతు పక్షాన ఉన్నది కాబట్టి మనం అందరం కూడా ఎక్కడ ఫలానా గ్రామం అక్కడ ఉన్నటువంటి సంబంధిత ఆఫీసర్ ఎంఆర్ఓనా, ఎంపీడీఓనా, వ్యవసాయ అధికార వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడడం, ఆ నిర్వాహకులతో మాట్లాడడం. ఒకవేళ పైన మొగులైతుంది, వర్షాలు పడేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఎక్కడైనా వర్షాలు పడ్డా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డా మన వాళ్ళు తక్షణం అక్కడికి వెళ్ళి ఏదైతే ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వీళ్ళు చాలా కిలాడి మనుషులు, వీళ్ళు ముందుగా వెళ్ళి వీళ్ళు ఏదో అక్కడ ఒరిగిస్తాం ఏదో చేస్తాం అన్నట్టుగా వాళ్ళు ప్రజల సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఎన్నికల సమయం, చాలా కీలకమైనటువంటి సమయం కాబట్టి మన కార్యకర్తలు తడిసిన ధాన్యం ఒకవేళ ఎక్కడ ఇబ్బంది జరిగినా ధర రాకపోయినా మన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మరి ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి అందరికీ కూడా మా కార్యకర్తలతో పాటు విజ్ఞప్తి చేస్తూ, రైతులు కూడా మీ యొక్క మీ అనుమతితోటే ఏది జరిగినా కానీ తప్పకుండా కొలత తూకం జరుగుతుందని చెప్పి రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి పైన రానున్నటువంటి 5-6 రోజుల లోపల వర్షాలు పడతాయనేటువంటి సూచన వస్తుంది కాబట్టి రైతులు కూడా తక్షణం స్పందించి ఇటు అధికారులతో అంటే మేము మాట్లాడతాం కానీ అటు రైస్ మిల్లర్లతో కూడా మాట్లాడడం జరుగుతుంది. తొందరగా కాంటలు కొనుగోలు అయ్యేటువంటి విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎల్లారెడ్డిపేట మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిన్న మాట్లాడుతున్న మాటలు, హరీష్ రావు మాట్లాడుతున్న మాటలు మాజీ మంత్రి గారు ఏమంటుండంటే, నిజంగా ప్రజలకు ఏం తెలియదు, ప్రజలు మేము ఎట్లా చెప్తే అట్లా నమ్ముకుంటా ఇన్ని రోజులు ఓట్లేసిండ్రు, ఇప్పుడు కూడా ప్రజలను మభ్యపెడదాం, అదేవిధంగా రేపు పార్లమెంట్ ఎలక్షన్ల ఓట్లు దండుకుందామనే ఉద్దేశంతో నిన్న మాట్లాడడం జరిగింది. నిజంగా ఆ మాటలు చూస్తుంటే ఇవాళ అసలు మనుషుల పశువుల ఆ విధంగా మాట్లాడుతుండు. ఇన్ని సంవత్సరాలు 9.5 సంవత్సరాలు పరిపాలన చేసినావు, మిషన్ భగీరథ పేరు మీద రూపాలన్నీ దండుకున్నావు, అదంతా మీరు కాదా? సాగునీళ్ళు ఇయ్యనందుకు తాగునీళ్ళని ఇవ్వరని అడుగుతున్నావు. అడుగుటానికన్నా కొద్దిగా అర్థం ఉండాలి. మేము సస్యశ్యామలం చేసినాం, నీళ్లు ఎక్కడ పోయినా కొరత లేదు, అన్ని రకాల బాగున్నాయి, అంతటా పుష్కలంగా వాటర్ ఉందని చెప్పుకున్నారు మీరు. ఇవాళ కరువు ఎట్లొచ్చింది మరి? మేమైతే అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7 తారీఖు నాడు మేము వచ్చినాం. మేము వచ్చినాక వర్షాలు పడతాయా ఎక్కడన్నా? అది నీకు తెలియదా? ఇవాళ మాట్లాడటానికి నీకు ఎట్లా మాట్లాడుతున్నావు? పోలీస్ బందోబస్తు పెట్టి మేడిగడ్డ, అన్నారం, సుద్దిల్ల 3 ప్రాజెక్టుల నీళ్ళన్నీ గంగపాలు చేసింది మీరు కాదా? కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులన్నీ సర్వనాశనం చేసింది మీరు కాదా? అవన్నీ ప్రజలు అడగరనుకుంటుర్రా? మేము చేసే పరిపాలన ఎట్లుందంటే, మేము 6 గ్యారంటీలు ఇచ్చినాం అసెంబ్లీ ఎన్నికల ముందు. 6 ఎట్లా 5 ప్రకటించడం, 5 కూడా కొనసాగుతున్నాయి. ఆ ఇంకొకటి కూడా ఇద్దామనేసరికి వాస్తవంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్. 100 రోజులు లోపే ఇస్తామన్నాం, 100 రోజులు లోపు ఇచ్చి మాట నిలబెట్టుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మా ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు ఇచ్చిన మాట తప్పకుండా మాట నిలబెట్టుకున్నారు. సోనియా గాంధీ ఏ మాట ఇచ్చినా తప్పది, తెలంగాణ ఇస్తాని ఏదేమైనా సరే ఆంధ్ర కోల్పోతామన్నా కూడా వదిలిపెట్టుకొని తెలంగాణ ఇచ్చింది. ఇప్పుడు కూడా 6 గ్యారంటీలు ఇస్తాని 6 గ్యారంటీలు అమలు చేసినాం. మీలాగా మేము రుణమాఫీ చేస్తామని తప్పించుకోలే. ఈ తప్పులన్నీ మీయి. 9వ ప్యాకేజ్ ఇక్కడ పెట్టుకొని నీకు ఎర్రవెల్లిల భూమి ఉందని, సిద్దిపేటలో నీకుందని నీళ్లు తీసుకొని పోయినావు. 10-11 ప్యాకేజీలకు నీళ్లు తీసుకుపోయినావు, తప్పు నీది కాదా? అదే 9వ ప్యాకేజ్ ఉన్నట్టయితే మాకు ఇవాళ ఎంత మంచిగుండు. మా దగ్గర ఉన్న కేటీఆర్ ఇక్కడ అప్పుడు మంత్రివర్యులు అంటే సమితి తల్లి ప్రేమ చూపించింది ఇక్కడ, సొంత తల్లి కాదు. నీ జిల్లా నీది కాబట్టి నువ్వు నీళ్ళు ఎత్తుకపోయినావు, నీ మామ నువ్వు కలిసి ఇక్కడ నుంచి నీళ్లు తీసుకొని పోయినావు. మరి ఇక్కడ ఎందుకు పెట్టలేదు? 9వ ప్యాకేజీ నీళ్ళు ఇక్కడ ఎందుకు ఉంచలేదు? ఆ పనులు ఎందుకు పూర్తి చేయలేదు?
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించాలి. ఏప్రిల్ 22 సోమవారం రోజున జేఏసీ ఆధ్వర్యంలో దీక్ష చేపడుతున్నట్లు నిర్ణయించారు.
ఈరోజు సిరిసిల్లలోని చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్య వేదిక జేఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలపై జేఏసీ చేసిన పోరాట ఫలితంగా గత 10 రోజుల క్రితం మంత్రి పొన్నం ప్రభాకర్ జేఏసీ నాయకులతో సమావేశమై సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, వారం రోజుల వరకు పెండింగ్ బిల్లులు, సబ్సిడీ డబ్బులు అందిస్తామని, ఉపాధి కల్పిస్తామని హామీ ఇవ్వడం వల్ల జేఏసీ పోరాటాన్ని తాత్కాలికంగా విరమణ చేసి పనులు ప్రారంభిస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటికీ 10 రోజులు గడిచినా మంత్రి ఇచ్చిన హామీ ప్రకారం ఈ రోజు వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాకపోవడంతో జేఏసీలోని అన్ని సంఘాల నాయకులు మళ్లీ పోరాటాన్ని ప్రారంభించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఏప్రిల్ 22 సోమవారం రోజున పెద్ద ఎత్తున దీక్షా కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించి ప్రకటించారు. ప్రభుత్వం వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించాలని, పెండింగ్ బిల్లులు, సబ్సిడీ డబ్బులు అందించి ఉపాధి కల్పించాలని పెద్ద ఎత్తున దీక్షా కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, కావున ప్రభుత్వం మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీలను వెంటనే చేయాలని అన్నారు. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు పంతం రవి, మండల సత్యం, తాటిపాముల దామోదర్, మంచి శ్రీనివాస్, గోలి వెంకటరమణ, ఎల్దండి శంకర్, కొళం రమణ, సిరిమల్ల సత్యం, అశోక్, మండల రాజు, పిస్క మధు, వెల్దండి దేవదాస్, మోరరాజు, బండారి అశోక్, శ్రీరామ్, సత్యం, ఏనుగుల ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య విషయం ఏమనగా, గత 46 రోజులు మేము ఈ సిరిసిల్లలో ఉన్న వ్యవస్థ మీద గవర్నమెంట్కు విన్నవించడానికి ఎన్నో రకాలుగా మేము ఆందోళన చేపట్టడం జరిగింది. 3-4 నెలల సంది ఈడికి 4వ నెల నడుస్తుంది. ఇంతవరకు సుతా గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. పైసలు డబ్బులు రిలీజ్ చేస్తా అని చెప్పడం జరిగింది. డబ్బులు సుతా రిలీజ్ చేయలేదు. మేము పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, కేకే మందిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు త్వరలోనే డబ్బులు వస్తాయి, మీరు తొందరగా పనులు చాలు చేయరు, ఉగాది కంటే ముందుగానే మాకు చెప్పడం జరిగింది. ఉగాది తర్వాత శ్రీరామనవమి వరకు మీకు వాళ్ళు అక్షంతలు పంపుతారు, మేము డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు ఇది శ్రీరామనవమి వెళ్ళిపోయింది. ఎటువంటి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ లేవు, మరి డబ్బులు కూడా లేవు. ఇక్కడ ఉన్న వ్యవస్థ అంతా పూర్తిగా రోజు రోజు దిగజారిపోతుంది. కాబట్టి మేము మా జేఏసీ తరఫున ఈ వ్యవస్థ ఇంకా సుధా ఖరాబ్ అయితే బాగా బాగుండదని చెప్పి మేము సోమవారం నుంచి ఒక దీక్ష కార్యక్రమం చేపడుతున్నాము. బ్రహ్మాండమైన దీక్ష చేయడానికి మేము గవర్నమెంట్కి ఆందోళన రూపకంగా తెలియజేయడానికి మేము ఇది ఒక దీక్ష కార్యక్రమం చేపట్టాం. కాబట్టి గవర్నమెంట్ ఇకనైనా కానీ మా మీద కనికరించి డబ్బులు రిలీజ్ చేసి మాకు ఉపాధి ఆర్డర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆర్డర్లు లేవు, ఉపాధి లేదు, పైసలు లేవు. కాబట్టి తొందరగా రిలీజ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ సమావేశం జరిగింది. ఈరోజు ప్రధాన అంశం సంబంధించి గత 15 రోజుల క్రితం జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని పోరాటం చేసిన సందర్భంగా మన ప్రభుత్వం స్పందించి మరి ఇక్కడ జేఏసీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి వెంటనే సమస్యలు పరిష్కరిస్తాం, వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి బతుకమ్మ చీరలకు రావాల్సినటువంటి బకాయిలు వెంటనే విడుదల చేస్తాం, అట్లాగే కార్మికులకు సంబంధించిన యారన్ సబ్సిడీ డబ్బులను విడుదల చేస్తాం, అదేవిధంగా బతుకమ్మకు సంబంధించిన ఆర్డర్లు ఇస్తామని పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి, అట్లాగే ఆది శ్రీనివాస్ గారి అందరి సమక్షంలో ఇక్కడ ఉన్న కార్మికుల ఆసాముల వ్యాపారస్తుల సమక్షంలో చెప్పడంతో ఆ ప్రభుత్వం మాటల వాళ్ళ మాటలు మేము వాళ్ళు చెప్పిన దాన్ని మేము ఒప్పుకొని మరి తాత్కాలికంగా మేము ఆ పోరాటం వాయిదా వేయడం జరిగింది. మరి సోమవారం వరకే సమస్యలు పరిష్కరించని చెప్పినట్టు ప్రభుత్వం ఇంతవరకు వారి స్పందన లేనందున మళ్ళీ ఈ జేఏసీ ఆధ్వర్యంలో పోరాటాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా సోమవారం రోజున మరి పెద్ద ఎత్తున ఒకరోజు దీక్షా కార్యక్రమం కూడా జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వస్త్ర పరిశ్రమకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి, వెంటనే డబ్బులు యజమానులకు సంబంధించిన కార్మికులకు సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఆర్డర్లకు సంబంధించింది ఏదైతే ఆ గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఆర్డర్లు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంతో దాని గురించి కూడా కార్యరూపణ చేయడం లేదు. ఇప్పుడు పని కూడా తాత్కాలిక కొంత ప్రారంభమైనప్పుడు కూడా పూర్తిగా ప్రారంభమయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం నుంచి రావాల్సిన వస్త్రాలు ఏదైతే బతుకమ్మ చీరల ఆర్డర్లకు సంబంధించిన వస్తేనే ఇక్కడ పరిశ్రమ నడిచే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని వెంటనే ఈ రోజుకి ఈ రోజు సమస్య పరిష్కరించే విధంగా పొన్నం ప్రభాకర్ చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తాం.
5 ఏళ్ల అధికారంలో ఉన్న బండి సంజయ్ నయా పైసా అభివృద్ధి చేయలేదని, ఒక గుడి తేలేదు, బడి తేలేదని బోయినపల్లి మాధవి అన్నారు. బీఎస్పీ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ సతీమణి బోయినపల్లి మాధవి రోజు ఇల్లంతకుంట మండలంలో ప్రచారం చేపట్టారు. మండలంలోని గాలిపల్లి, తాళ్లపల్లి, ఇల్లంతకుంట, అనంతగిరి గ్రామాల్లో జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణుతో కలిసి ఉపాధి హామీ కూలీలను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బోయినపల్లి మాధవి మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో ఓటమి చెందినా కూడా బోయినపల్లి వినోద్ కుమార్ కరీంనగర్లో ఉంటూ నిత్యం ప్రజల్లో ఉన్నారని, కానీ బండి సంజయ్ ఎంపీగా గెలిచి హైదరాబాద్కు పరిమితమయ్యారని పేర్కొన్నారు. 5 ఏళ్లలో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ 5 కొత్తల పని చేయలేదని, ఎన్నికలు వస్తే బండి సంజయ్కి ప్రజలు గుర్తుకొస్తారని అన్నారు. బండి సంజయ్ 5 ఏళ్ల కాలంలో ఒక్క గుడి తేలేదు, ఒక్క బడికి నిధులు తేలేదని పేర్కొన్నారు. ఎప్పుడూ ప్రజల మనోభావాలతో బండి సంజయ్ రాజకీయం చేస్తారన్నారు. వినోద్ కుమార్ ఎంపీగా ఉన్న సమయంలోనే కరీంనగర్ మనోహరాబాద్ రైల్వే లైన్ తెచ్చారని, కరీంనగర్కు 1000 కోట్లతో స్మార్ట్ సిటీ తీసుకొచ్చారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు బాగా ఆలోచించి విద్యావంతుడు, అభివృద్ధి చేసే నాయకుడైన బోయినపల్లి వినోద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు Palle Narasimha Reddy, CESS director Mallugari Ravinder Reddy, BRS నాయకులు పాల్గొన్నారు.
పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు తేవాలని అన్ని ఆలోచించే నాయకుడమ్మ. అభివృద్ధి గురించి ఎట్లయితే మనం బాగుపడతాము అని ఆలోచించే నాయకుడమ్మ. మీరు ఆలోచించి ఓటేయాలమ్మా వినోద్ కుమార్కి, వినోద్ అన్నకు మీరందరూ ఓటేయాలని కోరుతూ అందరికీ చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాను.
చూస్తున్నాం, మన పంట పొలాలను ఎండబెట్టినటువంటి సందర్భం చూస్తున్నాం. ఇలా సాగునీరు కాదు, తాగునీరు ఇచ్చే పరిస్థితి లేదు. ఇటు మిషన్ భగీరథ వాటర్ కూడా రావడం లేదు. చాలా గ్రామాల్లో మళ్ళా వెనుకట ఏదైతే 10-15 సంవత్సరాల క్రితం మనం బావిలో ఏదైతే వ్యవసాయం అయిపోయిన తర్వాత వ్యవసాయ బావిలోకి నీళ్లు ఎత్తుతామో అట్నే ప్రణాళికలు వేసుకొని ఇప్పుడు తీసుకుంటున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వీటన్నింటినీ కాంగ్రెస్ తెచ్చినటువంటి కరువును తెచ్చినటువంటి కాంగ్రెస్ తరిమి కొట్టాలి. మనకు ఆపదకు సంపదకు రానటువంటి ఎంపీని కూడా కొట్టాలి. మనకు అందరికీ సహకరించే వినోదాన్ని గెలిపించుకోవాలని చెప్పి కారు గుర్తు మీద ఓటు వేయాలని చెప్పి అనంతగిరి గ్రామస్తులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఏం పోయినా చిన్న చిన్న మిగిలిపోయినటువంటి పనులు కూడా వినోదాన్ని గెలిస్తే మనకి ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే మనకు జాతీయ రహదారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓ బ్రిడ్జిలు కానీ, అదేవిధంగా స్మార్ట్ సిటీ పనులు కానీ, కొండగట్టు దేవస్థానానికి 300 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. వీటినన్నింటినీ కూడా వినోద్ కుమార్ గారి నాయకత్వంలో, వినోద్ గారి నాయకత్వంలో మనం పనిచేసుకున్నాం. కాబట్టి తప్పకుండా కొట్లాడే వ్యక్తిని, ప్రశ్నించే వ్యక్తిని మనం గెలిపించుకున్నట్టయితే మన రాష్ట్రానికి, మన పార్లమెంట్ సెగ్మెంట్లకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి కారు గుర్తు మీద 13వ తారీఖు నాడు, మే 13 నాడు ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే సుమారు 1000 గ్రామాలు ఒక క్యాండిడేట్ ఒక్కడే తిరగలేడు కాబట్టి, వినోదం ఒక్కడే రాలేడు కాబట్టి మన మండల హెడ్ క్వార్టర్కి వస్తుంది. ఆ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ తీసుకుపోవడం జరుగుతుంది. కానీ మన మేడం గారు అన్ని గ్రామాలు తిరగాలనే ఉద్దేశంతో మన అనంతగిరి గ్రామానికి రావడం జరిగింది. ఆ తల్లి ఆశీస్సులు వినోదాల మీద ఉండాలని చెప్పి మొక్కడం జరిగింది. కాబట్టి మీరందరి ఆశీస్సులు కూడా వినోదానికి ఇచ్చి కారు గుర్తు మీద ఓటేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ.
గురుకుల్లో ఫుడ్ పాయిజన్ కారకులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ డిమాండ్ చేశారు. ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 12న జిబ్లిక్పల్లి గ్రామంలోని గురుకుల పాఠశాలలో ప్రశాంత్ అనే విద్యార్థి ఫుడ్ పాయిజన్తో తీవ్ర అస్వస్థతకు గురై 5 రోజులుగా మృత్యువుతో పోరాడి మంగళవారం రోజున తుది శ్వాస విడిచారు. ప్రశాంత్తో పాటు మరో 24 మంది అస్వస్థతకు గురయ్యారు. చనిపోయిన విద్యార్థులకి 10 లక్షల ప్రభుత్వం తరపున పరిహారం చెల్లించాలని, అలాగే మిగిలిన విద్యార్థులకు ప్రభుత్వం నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టె శ్రీనివాస్, నాయకులు కోడం వెంకటేష్, బైరగోని హర్షిత్, కోడం నరేష్, వసీం అక్రమ్, సమీ, సుదీప్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నుంచి ఫుడ్ పాయిజన్ ఎన్నో జరిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర యంత్రాంగం కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. నిజంగా వాళ్ళను ఫుడ్ పాయిజన్కి కారణమైన ప్రిన్సిపాల్ను శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వారిపై కఠినంగా శిక్షించి మళ్ళీ ఎక్కడ ఏ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ హాస్టల్లో కూడా జరగకుండా చూడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే ఆ వాళ్ళ బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నిరుపేదైన విద్యార్థులు ఎంతో మంది హాస్టళ్లలో చదువుతుండ్రు, వాళ్లకు సరైన ఆహారం పెట్టాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశాంత్ అనే విద్యార్థి చనిపోవడం చాలా దురదృష్టకరం. వాళ్ళ తల్లిదండ్రులకు నిజంగా పుత్రశోకం మిగిలించడం చాలా దురదృష్టకరం అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆ విద్యార్థి తల్లిదండ్రులు ఎన్నో గొప్ప చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదుగుతాడని ఆ హాస్టల్కు పంపిస్తే హాస్టల్లోని ఫుడ్ పాయిజన్ అయి మృత్యుతో పోరాడి విద్యార్థి మృత్యుతో పోరాడి నిన్న మంగళవారం రోజు సాయంత్రం తుదిశ్వాస విడడం చాలా దురదృష్టకరం, బాధాకరం అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆ విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థి కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షల రూపాయలు ఎక్స్ట్రా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ఇంటిలో ఒకరికి ఉద్యోగం సుధా ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. విద్యార్థులు దాదాపు వారం రోజుల నుంచి ఫుడ్ పాయిజన్ అయినా రాష్ట్ర యంత్రాంగం ఏదో తూతు మంత్రంగా ఒక అధికారిని సస్పెండ్ చేయడం కాదు, నిజంగా ఎంతమంది ఉంటే 100 మందిని కఠినంగా శిక్షించాలి. అవసరమైతే వాళ్ళను శాశ్వతంగా డిస్మిస్ చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు ఏ హాస్టల్లో అన్ని హాస్టళ్లలో మీరు విజిట్ చేయాలని, మీరు కమిటీ వేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా మీరు విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళ బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే వాళ్ళ తగిన నాణ్యమైన ఫుడ్ అందించాలని మేము కోరడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.